Hi JEE aspirants and parents, welcome back to my channel. అసలు IIT JEE advanced రాసిన వాళ్ళు ఏ కాలేజీల్లో, ఏ ఐఐటీల్లో చేరుతున్నారు, ఈ వీడియోలో చూద్దాం. మరి ఒకసారి ఆర్టికల్ అయితే ఉంది. మరి టాపర్ల ఎంపిక IIT బాంబే, గుర్తుపెట్టుకోండి. మరి IIT అడ్వాన్స్ రాసిన IIT JEE advance 2025 2024 రాసిన వాళ్ళు ఎక్కడ ఏ ఐఐటీలో చేరారని ఒక మరి అనాలిసిస్ చేద్దాం. మరి టాపర్ల ఎంపిక IIT బాంబే. IIT బాంబేలో జేఈ అడ్వాన్స్ టాప్ ర్యాంకర్ను ఆకర్షిస్తున్న విద్యా సంస్థ. తొలి 10 ర్యాంకులు సాధించిన వారంతా అక్కడే వెళ్ళిపోయారు. నేను ఆల్రెడీ వీడియో కూడా పెడతాం జరిగింది. IIT బాంబేలో ఎన్ని మార్క్స్ వస్తే IIT Bombay IIT JEE advance 2025లో వస్తుందని నేను వీడియో కూడా పెట్టాను. ఆ వీడియో ఒకసారి చూడండి మీరు కూడా. టాప్ 1000లో ఏకంగా 246 మంది ప్రవేశాలు. మరి తర్వాత IIT ఢిల్లీ, మద్రాసులకైతే చోటు దక్కించుకుంది. అందరూ IIT అంటే బాంబేలో ఉండటానికి ఇష్టపడుతున్నారేమో కానీ మరి బాంబే ఐఐటిలో మాత్రమే చేరుతున్నారు. ఫస్ట్ ప్రిఫరెన్స్ వచ్చిన వాళ్ళు ఎన్ఐఆర్ఎఫ్ ర్యాంకింగ్ కూడా మెడ్రాస్కి రావటమే జరిగింది. కానీ IIT బాంబేలోనే వీళ్ళు వెళ్తున్నారు. ఈ ఏడాది మహిళల ప్రవేశాలు, అమ్మాయిలు ప్రవేశాలు స్వల్పంగా పెరుగుదల 2024లో JEE Advanced 2024 నివేదిక అయితే వెల్లడించింది. మరి IIT బాంబేలో మాత్రమే అందరూ చేరతారు. టాపర్ల ఎంపిక చూసినట్టయితే టాపర్ల ఎంపిక IIT బాంబే జేఈ అడ్వాన్స్ను మరి ఇది సంబంధించిన వార్తా కథనం అయితే ఆర్టికల్ ఉంది. ఈరోజు వచ్చిన వార్త కాదు ఇది. జేఈ అడ్వాన్స్ టాపర్లకు IIT Bombay Indian Institute of Technology అగ్రగామి కొనసాగుతుంది. ఈ ఏడాది 10 జేఈ అడ్వాన్స్ ర్యాంకులు సాధించిన విద్యార్థులంట టాప్ 10 విద్యార్థులు IIT బాంబేలోనే ప్రవేశాలు పొందారు. మొదటి 25 ర్యాంకుల్లో 24 మంది, 50 ర్యాంకుల్లో 47 మంది, 1000 ర్యాంకుల్లోపు 246 మంది IIT బాంబే నుంచి ఇంజనీర్లకు ఎదిగేందుకు ప్రణాళిక చేసుకున్నట్టు తెలుస్తుంది. ఇంజనీరింగ్ విద్యార్థి పరిశోధన రంగాల్లో అగ్రగామిగా బాంబే IIT ప్రపంచవ్యాప్తంగా ప్రత్యేక గుర్తింపు పొందింది. అందుకే 2018లో కేంద్ర ప్రభుత్వం దీనికి ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఎమినెన్స్ హోదాను మంజూరు చేసిన విషయం తెలిసిందే. మరి దేశవ్యాప్తంగా చూసినట్టయితే దేశవ్యాప్తంగా జాతీయ సాంకేతిక విద్యను విస్తరించడంలో భాగంగా IIT, ఎన్ఐటి, ట్రిపుల్ ఐటీలతో పాటు కేంద్ర ప్రభుత్వ సహకారంతో నడిచే విద్యా సంస్థలో ప్రవేశాలకు JEE Main అడ్వాన్స్ పరీక్ష నిర్వహించింది. ఈ నేపథ్యంలో తాజాగా IIT Madras JEE Advance 2024 నివేదికను విడుదల చేసింది. IIT అడ్వాన్స్డ్ పరీక్ష నిర్వహణ జోసా కౌన్సిలింగ్లో కీలకంగా వ్యవహరించిన JEE advance organising chairman Acharya Annabathula Ratnakumar ఏపీకి చెందిన వ్యక్తి కావడం విశేషం. 24-25 విద్యా సంవత్సరానికి 2 లక్షల మంది జేఈ అడ్వాన్స్ అర్హత సాధించగా, కొంతమంది అయితే రెండు JEE Main నుంచి అడ్వాన్స్ వెళ్ళిన వాళ్ళు 2,50,000 మంది అర్హత సాధించగా 1,80,000 మంది పరీక్ష అయితే రాశారు. ఇందులో 17,695 మంది IIT 23 ఐఐటీలో సీట్లు సాధించారు. వీరిలో భారతీయ పౌరసత్వ మూలాలు ఉన్నది 88 మంది, ఎన్ఆర్ఐసి ఇద్దరు విదేశీ విద్యార్థులు కూడా ఉన్నారు. మరి బాంబే తర్వాత ఢిల్లీ, ఫస్ట్ బాంబే తర్వాత ఢిల్లీకి వెళ్ళిపోతున్నారు. వీళ్ళందరూ పెద్ద పెద్ద సిటీల్లోనే ఎంచుకుంటున్నారు. దేశంలో 23 ఐఐటీలు IIT బాంబే తర్వాత టాప్ ర్యాంకర్లు ఫేవరెట్ ర్యాంక్ IIT ఢిల్లీగా మారింది. ఇందులో టాప్ 50 ర్యాంకర్లలో ఇద్దరు, టాప్ 100లో 23 మంది, టాప్ 20లో 50 మంది, టాప్ 500లో 109, టాప్ 1000లో 204 మంది ప్రవేశాలు పొందారు. ఆ తర్వాత తొలి 1000 ర్యాంకుల్లో IIT మద్రాసులో 128 మంది, IIT కాన్పూర్లో 117 మంది, IIT ఖరగ్పూర్లో 83 మంది, IIT గౌహతిలో 60 మంది, IIT రూర్కీలో 55 మంది, IIT హైదరాబాద్లో మరి IIT వారణాసిలో 23 మంది, IIT ఇండోర్లో 5గురు, IIT గాంధీలో ఒకరు ప్రవేశాలు అయితే. మరి అమ్మాయిలు కూడా ఈసారి ఎక్కువ మంది రాశారు. 2025లో కూడా అమ్మాయిలు JEE Main లో ఎక్కువ మంది రాశారు. మరి 24లో కూడా అమ్మాయిల శాతం పెరుగుతుంది. మహిళా ప్రవేశాలు ఎలా గడిచిన 4 ఏళ్ల పోలిస్తే IITలో సీట్ల సంఖ్య క్రమేపీ పెరుగుతూ వస్తుంది. 24-25 ప్రవేశాల్లో 23 IITలో సూపర్ నెంబర్స్ 3566 ఉండగా మొత్తం సీట్లు 17,760కి చేరాయి. వీటిలో 17,695 సీట్లు భర్తీ చేశారు. వీటిలో సుమారు 80 ప్రవేశాలు పురుషులు పొందుతున్నారు. ఏటా IITలో ప్రవేశాలు పొందుతున్న మహిళలు మాత్రం 3000 వరకు మాత్రమే ఉంటుంది. గడిచిన ఏడాదిలో పోలిస్తే ప్రస్తుతం 73 మంది మాత్రమే అధికంగా ప్రవేశాలు తీసుకున్నారు. IITలు అత్యధికంగా ఖరగ్పూర్లో 360 మంది, వారణాసిలో 301, బాంబేలో 278, రూర్కీలో 275, ఢిల్లీలో 246, కాన్పూర్లో 248, మెడ్రాస్లో 230 మందితో, హైదరాబాద్లో 120, తిరుపతిలో 50 మంది మహిళలు అమ్మాయిలు అయితే అడ్మిషన్ అయితే పోతుంది. మరి అదేవిధంగా IIT JEE advance పరీక్షలో విద్యార్థులు ఆచితూచి వ్యవహరిస్తున్నారు. తాము కలలుగంటున్న IITలో సీటు సాధేందుకు ప్రతి మార్కును లెక్కించుకున్నారు. ఈ క్రమంలోనే మైనస్ మార్కులు ఉండటంతో తెలియని ప్రశ్నల జోలికి వెళ్లడం లేదు. ఇలా పేపర్ 1లో గణితంలో 7వ ప్రశ్నకు 80.31% మంది విద్యార్థులు విడిచిపెట్టారు. ఇలాగా ప్రశ్నలు 1, 3, 4, 5, 14, 17 సుమారు 60% పైగా విద్యార్థులు సమాధానాలు రాయలేదు. ఫిజిక్స్లో 7వ ప్రశ్నకు అత్యధికంగా 82.32% మంది ఇవ్వలేదు. అదేవిధంగా మరి ఇలా 2, 3, 6, 16 ప్రశ్నలు 60% పైగా దూరంగా ఉన్నారు. కొంతమంది నెగిటివ్ మార్కు ఉన్న ప్రశ్నలు టచ్ చేయట్లేదు. మీరు కూడా IIT JEE advance ఎవరైతే రాస్తారో వాళ్ళు నెగిటివ్ మార్కింగ్ జోలికి వెళ్ళమాకండి. కెమిస్ట్రీలో చాలా వరకు జవాబు రాయడానికి ప్రయత్నించినట్టు తెలుస్తుంది. మరి ఇలానే పేపర్ 2లో గణితంలో 5వ ప్రశ్నకు అత్యధికంగా 71.1%, ఫిజిక్స్లో 7వ ప్రశ్నకు 22.27% మంది జవాబు రాయలేదు. మొత్తంగా చూస్తే రెండు పేపర్లు ఏ ఒక్క ప్రశ్నకు కూడా సుమారు 100% మంది జవాబు పెట్టలేదంట. ఏ ఒక్క ప్రశ్నకు కూడా 100% యొక్క అటెండెన్స్ అయితే లేదు. చూసినట్టయితే మరి ప్రవేశాలు IIT మహిళా విద్యార్థులు ప్రవేశాలు మొత్తం సీట్లు 220 ఉంటే ఇక్కడ 3000 మంది చేరారు. 21లో 3200 మంది, మరి 22లో 3003, 3004 అంటే పెరుగుతూ వస్తున్నారు. ఈసారి 4000, 5000 అయితే పెరుగుతారు అది డెఫినెట్గా. మరి గత 4 ఏళ్లలో IIT top ర్యాంకర్ల ప్రవేశాలు ఎలా, ఏది ముందు చూజ్ చేసుకుని ముందు 21, 22, 23, 24 ముందు IIT Bombay, గత 4 ఏళ్లలో IIT బాంబేని చూజ్ చేసుకున్నారు. ఇది మీకు జోసా కౌన్సిలింగ్లో ఉపయోగపడుతుందమ్మా. తర్వాత ఢిల్లీ వెళ్తున్నారు, తర్వాత మద్రాస్ వెళ్తున్నారు, తర్వాత బాంబే తర్వాత ఢిల్లీయే పోతున్నారంట. తర్వాత ఢిల్లీ తర్వాత మెడ్రాసు, తర్వాత కాన్పూర్, ఖరగ్పూర్ వెళ్తున్నారు, రూర్కి, గౌహతి. ఇట్లా మరి 1 2 3 4 5 6 7 ఈ ఏడిట్లో ఇట్లా కంటిన్యూస్గా 2024 నుంచి ఇట్లాగే వెళ్ళారంట. చూడండి, ఇక్కడ 265, 246 మంది, ఇక్కడే ఎక్కువ మంది చేరుతున్నారు. చూడండి, ఇక్కడ చాలా తక్కువ మంది చేరుతున్నారు. మరి చూడండి స్టూడెంట్స్, మరి ఇది మీకు జోసా కౌన్సిలింగ్కి చాలా ఉపయోగపడుతుంది. ఈ డేటా అనేది జోసా కౌన్సిలింగ్కి ఉపయోగపడుతూ ఉంటుంది. 20 మరి చూసినట్టయితే 2024 ఐఐటిలో IIT బాంబేలో 1000 ర్యాంకర్ లోపు ఇలాగే ఉన్నాయి. ఒక స్త్రీలు పురుషులు ఈ విధమైన డేటా అయితే ఇవ్వటం. ఇక్కడ చూసినట్టయితే మరి అమ్మాయిలు 10 వరకు చేరుతున్నారు. ఇక్కడ 25 వరకు, 24, 23. ఇది ఇక్కడ అబ్బాయిలు చేరుతున్నారు. ఇక్కడ విద్యార్థులు మొత్తం 47లో అమ్మాయిలు చాలా తక్కువ మంది చేరుతున్నారు. ఈ సంవత్సరం ఎక్కువ మంది వస్తారని నేను అనుకుంటున్నాను. చూసినట్టయితే 1000లో 1000 వరకు, 1000 వరకు ఎంతమంది చేరారంటే 29 మంది అయితే చేరారమ్మా. 29 మంది అమ్మాయిలు, మరి 217 మంది అబ్బాయిలు, మొత్తము 24 మంది విద్యార్థులు ఈ విధంగా చేరటం జరిగింది. 1000 ర్యాంకు లోపు వాళ్ళు అయితే సపోజ్ 1000 వరకు ఉన్నవాళ్ళు 24, 500 వరకు ఉన్నవాళ్ళు 179, 163, 16. విద్యార్థుల సంఖ్య కలిపితే ఇట్లా వచ్చేసింది డేటా. మరి ఈ వీడియోలో ప్రధానంగా ఏంటంటే టాప్ ర్యాంకర్ల ఎంపిక బాంబే IIT అని మనం చెప్పుకోవచ్చు. మరి ఆల్ the best student. మరి IIT advance 2025 రాసి ఇది మోటివేషన్ మాత్రమే. This is for just for motivation. ఇదంతా మేము మాకెందుకు చెప్తున్నారు సార్ అంటే ఇది మోటివేషన్. ఏ ఐఐటిలో చేరుతున్నారు? మరి మీకు IIT అడ్వాన్స్లో మంచి ర్యాంక్ వచ్చింది, ఎక్కడ చేరతారు? ఇక్కడ మనము నలుగురితో పాటు మనం వెళ్తూ ఉండాలి. మన సొసైటీలో మనం నలుగురితో పాటు ఏ విధమైన ట్రెండ్ ఏ విధంగా ఉందో, మరి ట్రెండ్ అన్న ఒకటే, మనం ట్రెండ్ అన్న సెట్ చేయాలా, ట్రెండ్ అన్న ఫాలో అవ్వాలి, అది గుర్తుపెట్టుకు. ఈ రెండింటిలో ఒకటి చేయాలి తప్పనిసరిగా, తప్పదు. All the best, thank you. మరి మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. All the best student, IIT advance 2025 students అందరికీ all the best. Thank you, bye.